ఎన్నో సినిమాల్లో హీరోగా నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్. ఆయన సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో తెలియని ఆసక్తి, ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ను తన నటనతో విపరీతంగా ఆకట్టుకున్నారు ఈ సీనియర్ నటుడు. డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత సహ నటుడిగా, హీరోగా అద్భుతంగా నటించి మెప్పించారు. ముఖ్యంగా కామెడీ పాత్రల్లో నటించి నవ్వుల పువ్వులు పూయించారు రాజేంద్ర ప్రసాద్. ఒకవైపు నవ్విస్తూనే మరోవైపు అద్భుతమైన ఎమోషన్స్ ను పండించారు రాజేంద్ర ప్రసాద్. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ చాలా బిజీగా మారిపోయారు. వరుసగా సినిమాలు చేస్తూ ఆయా షూటింగ్స్ లలో బిజీగా నటిస్తున్నారు. రీసెంట్ గా కల్కి సినిమాలో కీలక పాత్రలో నటించారు. అలాగే ఇప్పుడు చిన్న పెద్ద హీరోల సినిమాల్లో నటిస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్ తన కెరియర్ బిగినింగ్ డేస్ ను గుర్తు చేసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రామారావు గారి స్ఫూర్తితో ఇండస్ట్రీలోకి వచ్చానన్నారు. అలాగే సినిమాల్లోకి రావటం తన తండ్రికి ఇష్టం లేదని, సినిమాల్లో ఫెయిల్ అయితే తిరిగి ఇంటికి రావొద్దని అన్నారని తెలిపారు. ఎలాగైనా సినిమాల్లో సక్సెస్ అవ్వాలని అనుకున్నా. కానీ నాకు అవకాశాలు రాలేదు. అప్పటికే స్నేహం అనే సినిమాలో చిన్న పాత్ర చేశాను. ఆ తర్వాత అవకాశాలు రాలేదు. తినడానికి తిండి లేదు. ఇంటికి నాన్న రానివ్వరు. చేతిలో డబ్బుల్లేవు. అవకాశాలు రావటం లేదు. అప్పటికే భోజనం చేసి మూడు నెలలవుతుంది. చేతిలో ఉన్న చిల్లరతో రోజుకొక అరటిపండు, ఒక గ్లాస్ మజ్జిగ మాత్రమే తాగుతూ జీవించా. చివరకు అవి కూడా అయిపోయాయి. ఇక మరణమే శరణం అనుకుని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా. చివరగా నా గురు సమానులు అయిన అందరినీ ఒకసారి కలుద్దామని వెళ్ళాను. ముందుగా రామారావు గారి ఇంటికి వెళ్ళాను. ఆయన ఏదో బిజీలో ఉన్నారు. అలా తిరిగి తిరిగి చివరకు పుండరీకాక్షయ్య గారి దగ్గరకు వెళ్ళాను. అప్పటికే అక్కడ ఏదో పెద్ద గొడవ అవుతుంది. నన్ను చూసి ఆయన ఎప్పుడు వచ్చావ్ అంటూ నన్ను పలకరించారు. ఆ తర్వాత నన్ను తీసుకొని వెళ్లి మేలుకొలుపు అనే సినిమాకు డబ్బింగ్ చెప్పించారు. ఆ సినిమాలో నటించిన వ్యక్తి తమిళనాడుకు చెందిన వాడు కావటంతో నాతో డబ్బింగ్ చెప్పించారు. నేను నాలుగు డైలాగులు చెప్పాను. ఆ తర్వాత నేను భోజనం చేసి మూడు నెలలయ్యింది. ఆకలి వేస్తుంది. ఏదైనా తిని చెప్తాను అన్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. ఎన్నో సినిమాల్లో హీరోగా నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్. ఆయన సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో తెలియని ఆసక్తి, ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ను తన నటనతో విపరీతంగా ఆకట్టుకున్నారు ఈ సీనియర్ నటుడు. డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత సహ నటుడిగా, హీరోగా అద్భుతంగా నటించి మెప్పించారు. ముఖ్యంగా కామెడీ పాత్రల్లో నటించి నవ్వుల పువ్వులు పూయించారు రాజేంద్ర ప్రసాద్. ఒకవైపు నవ్విస్తూనే మరోవైపు అద్భుతమైన ఎమోషన్స్ ను పండించారు రాజేంద్ర ప్రసాద్. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ చాలా బిజీగా మారిపోయారు. వరుసగా సినిమాలు చేస్తూ ఆయా షూటింగ్స్ లలో బిజీగా నటిస్తున్నారు. రీసెంట్ గా కల్కి సినిమాలో కీలక పాత్రలో నటించారు. అలాగే ఇప్పుడు చిన్న పెద్ద హీరోల సినిమాల్లో నటిస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్ తన కెరియర్ బిగినింగ్ డేస్ ను గుర్తు చేసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రామారావు గారి స్ఫూర్తితో ఇండస్ట్రీలోకి వచ్చానన్నారు.
అలాగే సినిమాల్లోకి రావటం తన తండ్రికి ఇష్టం లేదని, సినిమాల్లో ఫెయిల్ అయితే తిరిగి ఇంటికి రావొద్దని అన్నారని తెలిపారు. ఎలాగైనా సినిమాల్లో సక్సెస్ అవ్వాలని అనుకున్నా. కానీ నాకు అవకాశాలు రాలేదు. అప్పటికే స్నేహం అనే సినిమాలో చిన్న పాత్ర చేశాను. ఆ తర్వాత అవకాశాలు రాలేదు. తినడానికి తిండి లేదు. ఇంటికి నాన్న రానివ్వరు. చేతిలో డబ్బులు లేవు. అవకాశాలు రావటం లేదు. అప్పటికే భోజనం చేసి మూడు నెలలవుతుంది. చేతిలో ఉన్న చిల్లరతో రోజుకొక అరటిపండు, ఒక గ్లాస్ మజ్జిగ మాత్రమే తాగుతూ జీవించా. చివరకు అవి కూడా అయిపోయాయి. ఇక మరణమే శరణం అనుకుని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా. చివరగా నా గురు సమానులు అయిన అందరినీ ఒకసారి కలుద్దామని వెళ్ళాను. ముందుగా రామారావు గారి ఇంటికి వెళ్ళాను. ఆయన ఏదో బిజీలో ఉన్నారు. అలా తిరిగి తిరిగి చివరకు పుండరీకాక్షయ్య గారి దగ్గరకు వెళ్ళాను. అప్పటికే అక్కడ ఏదో పెద్ద గొడవ అవుతుంది. నన్ను చూసి ఆయన ఎప్పుడు వచ్చావ్ అంటూ నన్ను పలకరించారు. ఆ తర్వాత నన్ను తీసుకొని వెళ్లి మేలుకొలుపు అనే సినిమాకు డబ్బింగ్ చెప్పించారు. ఆ సినిమాలో నటించిన వ్యక్తి తమిళనాడుకు చెందిన వాడు కావటంతో నాతో డబ్బింగ్ చెప్పించారు. నేను నాలుగు డైలాగులు చెప్పాను. ఆ తర్వాత నేను భోజనం చేసి మూడు నెలలయ్యింది. ఆకలి వేస్తుంది. ఏదైనా తిని చెప్తాను అన్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. ఎన్నో సినిమాల్లో హీరోగా నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్. ఆయన సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో తెలియని ఆసక్తి, ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ను తన నటనతో విపరీతంగా ఆకట్టుకున్నారు ఈ సీనియర్ నటుడు. డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత సహ నటుడిగా, హీరోగా అద్భుతంగా నటించి మెప్పించారు. ముఖ్యంగా కామెడీ పాత్రల్లో నటించి నవ్వుల పువ్వులు పూయించారు రాజేంద్ర ప్రసాద్. ఒకవైపు నవ్విస్తూనే మరోవైపు అద్భుతమైన ఎమోషన్స్ ను పండించారు రాజేంద్ర ప్రసాద్. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ చాలా బిజీగా మారిపోయారు. వరుసగా సినిమాలు చేస్తూ ఆయా షూటింగ్స్ లలో బిజీగా నటిస్తున్నారు. రీసెంట్ గా కల్కి సినిమాలో కీలక పాత్రలో నటించారు. అలాగే ఇప్పుడు చిన్న పెద్ద హీరోల సినిమాల్లో నటిస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్ తన కెరియర్ బిగినింగ్ డేస్ ను గుర్తు చేసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రామారావు గారి స్ఫూర్తితో ఇండస్ట్రీలోకి వచ్చానన్నారు. అలాగే సినిమాల్లోకి రావటం తన తండ్రికి ఇష్టం లేదని, సినిమాల్లో ఫెయిల్ అయితే తిరిగి ఇంటికి రావొద్దని అన్నారని తెలిపారు. ఎలాగైనా సినిమాల్లో సక్సెస్ అవ్వాలని అనుకున్నా. కానీ నాకు అవకాశాలు రాలేదు. అప్పటికే స్నేహం అనే సినిమాలో చిన్న పాత్ర చేశాను. ఆ తర్వాత అవకాశాలు రాలేదు. తినడానికి తిండి లేదు. ఇంటికి నాన్న రానివ్వరు. చేతిలో డబ్బులు లేవు. అవకాశాలు రావటం లేదు. అప్పటికే భోజనం చేసి మూడు నెలలవుతుంది. చేతిలో ఉన్న చిల్లరతో రోజుకొక అరటిపండు, ఒక గ్లాస్ మజ్జిగ మాత్రమే తాగుతూ జీవించా. చివరకు అవి కూడా అయిపోయాయి. ఇక మరణమే శరణం అనుకుని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా. చివరగా నా గురు సమానులు అయిన అందరినీ ఒకసారి కలుద్దామని వెళ్ళాను. ముందుగా రామారావు గారి ఇంటికి వెళ్ళాను. ఆయన ఏదో బిజీలో ఉన్నారు. అలా తిరిగి తిరిగి చివరకు పుండరీకాక్షయ్య గారి దగ్గరకు వెళ్ళాను. అప్పటికే అక్కడ ఏదో పెద్ద గొడవ అవుతుంది. నన్ను చూసి ఆయన ఎప్పుడు వచ్చావ్ అంటూ నన్ను పలకరించారు. ఆ తర్వాత నన్ను తీసుకొని వెళ్లి మేలుకొలుపు అనే సినిమాకు డబ్బింగ్ చెప్పించారు. ఆ సినిమాలో నటించిన వ్యక్తి తమిళనాడుకు చెందిన వాడు కావటంతో నాతో డబ్బింగ్ చెప్పించారు. నేను నాలుగు డైలాగులు చెప్పాను. ఆ తర్వాత నేను భోజనం చేసి మూడు నెలలయ్యింది. ఆకలి వేస్తుంది. ఏదైనా తిని చెప్తాను అన్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు రాజేంద్ర ప్రసాద్. ఎన్నో సినిమాల్లో హీరోగా నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్. ఆయన సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో తెలియని ఆసక్తి, ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ను తన నటనతో విపరీతంగా ఆకట్టుకున్నారు ఈ సీనియర్ నటుడు. డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత సహ నటుడిగా, హీరోగా అద్భుతంగా నటించి మెప్పించారు. ముఖ్యంగా కామెడీ పాత్రల్లో నటించి నవ్వుల పువ్వులు పూయించారు రాజేంద్ర ప్రసాద్. ఒకవైపు నవ్విస్తూనే మరోవైపు అద్భుతమైన ఎమోషన్స్ ను పండించారు రాజేంద్ర ప్రసాద్. ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ చాలా బిజీగా మారిపోయారు. వరుసగా సినిమాలు చేస్తూ ఆయా షూటింగ్స్ లలో బిజీగా నటిస్తున్నారు. రీసెంట్ గా కల్కి సినిమాలో కీలక పాత్రలో నటించారు. అలాగే ఇప్పుడు చిన్న పెద్ద హీరోల సినిమాల్లో నటిస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్.